హలో అందరికీ హ్యాపీ మండే. సో నేను ఈరోజు ఫ్యామిలీతో ఈరోజు సోమవారం అని చెప్పి నేను టెంపుల్కి వెళ్తున్నాను, శివుని టెంపుల్కి. అది ఎక్కడ అంటే మన కామారెడ్డి డిస్టిక్ మద్దికుంట అనమాట. మద్దికుంట విలేజ్లో శివుడి టెంపుల్ ఉంటుందన్నమాట. అది దాన్ని ఏమంటారంటే బుగ్గ రామేశ్వర లింగం అని అంటారు. సో నేను వెళ్తున్నాను ఫ్యామిలీతో కలిసి. ఇక్కడ చూసారా, మనం వెళ్ళే దారిలో కూడా చాలా బాగుంటుంది ప్లేస్. అండ్ చెరువు, చెట్లు, పొలాలు చాలా బాగుంటుంది అనమాట. అండ్ టెంపుల్ కూడా మొత్తం అడవిలోనే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అక్కడ ప్లేస్ మాత్రం. చూడండి మీరు ఇక్కడ కాలు కడుక్కోవచ్చు. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది, వాతావరణం కూడా చాలా బాగుంటుంది. అండ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా అక్కడ ఉయ్యాలలు ఇంకా అవి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. అండ్ ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, స్టెప్స్ పైన ప్రతి ఒక్క స్టెప్కి నంది విగ్రహం ఇంకా శివలింగం కూడా ఉంటాయి. అవి ఎన్ని ఉన్నాయో నేను కౌంట్ చేయలేకపోయినా. ఆల్రెడీ దర్శనం చేసుకున్నాను, మళ్ళీ కౌంట్ చేద్దామని వెళ్దాం అనుకుంటే అక్కడ కోతులు ఉన్నాయన్నమాట. చాలా కోతులు ఉంటాయి ఇక్కడ. కాకపోతే ఎవరిని ఏమనవు. మనం కొబ్బరికాయలు కొడుతుంటే మన చేతిలో నుంచి కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఏమనవు. ఇక్కడ నవగ్రహాల టెంపుల్ ఉంది అండ్ హనుమాన్ టెంపుల్ కూడా ఉందన్నమాట. శివరాత్రికి ఇక్కడ చాలా బాగా జరుగుతుంది, అసలు చాలా మంచిగా చేస్తారనమాట ఇక్కడ శివరాత్రికి. సో ఇది ఇక్కడ లోపల బుగ్గరామేశ్వర లింగం ఉంటుంది. ఆల్రెడీ డోర్ క్లోజ్ చేసారు. నేను ఆల్రెడీ దర్శనం చేసుకున్నాను. అప్పుడు దర్శనం చేసుకున్న టైంలో వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉండే అనమాట. చాలా అందరు వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా వీడియో తీసాను అనమాట. దీని టెంపుల్ వెనకాల మొత్తం చెట్లు ఇంకా రాళ్ళు, వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుంది. చిన్నగా ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. రాళ్ళలో నుంచి వాటర్ వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇది వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ వస్తున్నాయి వాటర్. వర్షాలు లేకపోతే కొంచెం తక్కువే వస్తాయి. కానీ వాటర్ లేకుండా అయితే అస్సలు ఉండవు, ఖచ్చితంగా వాటర్ వస్తూనే ఉంటాయి అన్నమాట. అక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి వెనక్కి అటు సైడ్ వెళ్ళొచ్చు. కాకపోతే చాలా కోతులు ఉన్నాయని చెప్పి నేను వెళ్ళలేదు. చాలా బాగుంటుంది ప్లేస్ చూడండి, వాటర్ ఫాల్స్ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట కదా ఇలాంటివి చూసినప్పుడు. చూసారా? అండ్ ఇక్కడ కొంతమంది వాళ్ళ ట్రెడిషనల్ అనుకుంటా, వాళ్ళు దేవుడి దగ్గరకు వచ్చి మంచిగా డ్యాన్స్ ఇంకా సాంగ్, బ్యాండ్ సాంగ్ కూడా వాళ్ళే ఇస్తున్నారు చూడండి.
చూసారా, చాలా మంచిగా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూసిన. అండ్ ఇది వచ్చేసి మనకు అన్నం నిత్య ఇక్కడ డైలీ అన్నం పెడతారనమాట. వచ్చిన భక్తులందరికీ కూడా డైలీ ఉంటుందన్నమాట. సో ఆ ప్లేస్ అది. అండ్ ఇది వచ్చేసి నాగదేవత టెంపుల్. మొత్తం చెట్లలోనే ఉంటుందండి ఇక్కడ, అసలు ఏముండదు, ఓన్లీ చెట్లు మాత్రమే ఉంటాయి. అడవి అడవి అన్నమాట ఇంకా. సో ఇక్కడ నాగదేవత ఉంది, లోపల పుట్ట కూడా ఉంది. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ భయమైంది, అందుకే వెళ్ళలేదు. చూసారా, బాగుంది కదా. అండ్ అంతే, నెక్స్ట్ రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్లో నాకు మంచిగా నెమలీలు కనిపించినాయి, కానీ అది వీడియోలో పడలేదు ఎందుకంటే మన డ్రైవర్ అన్న చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు అనమాట. బస్సులో వచ్చిన ఫ్యామిలీతో, వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి బైక్ పైన వస్తే తడిసిపోతామని చెప్పి బస్సులో వచ్చినాము. నెమలీలు కూడా మంచిగా తీద్దాం అనుకున్నా కానీ స్పీడ్గా వెళ్ళిపోయింది అనమాట. సో ఈరోజు వీడియో ఇది. మీరు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, చాలా బాగుంటుంది టెంపుల్ అండ్ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళొచ్చు, మంచిగా ఆడుకోవడానికి అక్కడ బాగుంటుంది ప్లేస్ కూడా. సో ఈరోజు వీడియో ఇదే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. Happy Monday and thanks for watching. Bye bye.